అని చెప్పడానికి ఈ ప్రమాణాలు మనం తెలియజేస్తూ ఉంటారు. కనుక అమ్మాయి వైపు చూస్తూ అటు ఇటు చూడకూడదు. ఈ రోజు నుంచి అవన్నీ కోల్పోయావు, నువ్వు ఎటు చూసినా అమ్మాయి వైపు చూడాలి. రైట్. శ్యాంబాబు అని నేను,
శ్యాంబాబు అని నేను,
భవానీ అని నిన్ను, నా భార్యనిగా స్వీకరించి, ఇది మొదలుకొని, మరణము, మనలను, ఎడబాపు వరకు, దేవుని, పరిశుద్ధ, నియమము చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించి, నా జీవిత కాలమంతయు, నీ ఎడల, నమ్మకముగా ఉందునని, దేవుని ఎదుట, సంఘం ఎదుటను, కుటుంబ సభ్యుల ఎదుటను, ప్రమాణం చేస్తా ఉన్నాను.
భవానీ అని నిన్ను, నా భార్యగా స్వీకరించి, ఇది మొదలుకొని, మరణము, మనలను, ఎడబాపు వరకు, దేవుని, పరిశుద్ధ, నియమము చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించి, నా జీవిత కాలమంతయు, నీ ఎడల, నమ్మకముగా ఉందునని, దేవుని ఎదుట, సంఘం ఎదుటను, కుటుంబ సభ్యుల ఎదుటను, ప్రమాణం చేయుచున్నాను.
ఎవరితో ప్రమాణం చేస్తావు?
భవానీ.
మరి అటువైపు చూసి చెప్పనండి, ఎటువైపు చూడాలి? ఏమా, తర్వాత చెప్పు అమ్మాయి. ఇప్పుడు భవానీ కుడి చెయ్యి, కుడి చేతిలో కుడి చెయ్యి వెయ్యాలి. ఆయన వైపు చూస్తే ప్రమాణం చెప్పాలి. భవానీ అని నేను, శ్యాంబాబు అని మిమ్మలను నా భర్తనిగా స్వీకరించి, ఇది మొదలుకొని ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు మీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుటను, ఈ సంఘం ఎదుటను, కుటుంబ సభ్యుల ఎదుటను ప్రమాణం చేస్తా ఉన్నాను. ఎవరితో ప్రమాణం చేశారు? రైట్, మంచి చప్పట్లు కొడదాం అందరూ. దయచేసి మంగళసూత్రం, ఉంగరాలు.